టోల్ గేట్ల యుగం ముగిసిందా? ఇకపై శాటిలైట్ ఆధారిత టోల్ వసూళ్ల యుగం రాబోతుందా అంటే అవును అంటుంది కేంద్ర ప్రభుత్వం. మారుతున్న కాలానికి తగ్గట్టే టోల్ ఛార్జీల వసూళ్లలో కొత్త టెక్నాలజీ అందుబాటులోకి తెచ్చేందుకు సన్నాహాలు చేస్తోంది. అసలు టోల్ ప్లాజాలు లేకపోతే టోల్ ఛార్జెస్ ఎలా కట్ అవుతాయి? ఇంతకీ గ్లోబల్ నావిగేషన్ శాటిలైట్ సిస్టమ్ అంటే ఏంటి?
హైవేలపై ప్రయాణించాలంటే ఖచ్చితంగా టోల్ చెల్లించాల్సిందే. అయితే టోల్ గేట్స్ విషయంలో ఎప్పటికప్పుడు మార్పులు చేర్పులు చోటు చేసుకుంటున్నాయి. ఒకప్పుడు డబ్బులు చెల్లించే విధానం నుంచి ఇప్పుడు ఫాస్ట్ ట్రాక్కి అప్గ్రేడ్ అవుతూ వచ్చాము. అయితే ఇకపై అసలు టోల్ ప్లాజాలే ఉండవు. అవును, దేశంలో శాటిలైట్ ఆధారిత టోల్ వసూలు వ్యవస్థను తీసుకొచ్చేందుకు కేంద్ర ప్రభుత్వం సన్నాహాలు చేస్తోంది. ప్రస్తుతమున్న టోల్ విధానంలో ప్రయాణించిన దూరానికి తగ్గట్టు సమంగా చెల్లింపులు జరగడం లేదు. టోల్గేట్ దాటిన వెంటనే గమ్యం చేరువైనా, మరో టోల్గేట్ కంటే ముందు గమ్యం చేరిన వారైనా సరే ఒకే మొత్తంలో టోల్ చెల్లించాల్సి వస్తోంది. ఈ తారతమ్యాలను సరిదిద్దేందుకు సరికొత్త శాటిలైట్ టెక్నాలజీని వినియోగించుకోవాలని చూస్తోంది కేంద్ర ప్రభుత్వం. ఈ శాటిలైట్ ఆధారిత టోల్ సిస్టమ్ ద్వారా రహదారులపై ప్రయాణించిన దూరానికి మాత్రమే టోల్ ఛార్జీ పడుతుంది. ఈ సరికొత్త విధానాన్ని global navigation satellite system GNSS అంటారు. త్వరలో ఈ విధానాన్ని అమల్లోకి తీసుకురానున్నట్లు కేంద్ర రోడ్డు రవాణా రహదారుల శాఖ మంత్రి నితిన్ గడ్కరీ వెల్లడించారు. ప్రస్తుతం ఈ సరికొత్త టోల్ విధానాన్ని కర్ణాటకలోని బెంగళూరు మైసూర్ మధ్యున్న నేషనల్ హైవే 275తో పాటు హర్యానాలోని పానీపట్, హిస్సార్ మధ్యున్న నేషనల్ హైవే 709పై ప్రయోగాత్మకంగా అమలు చేసినట్లు వివరించారు. ఈ కొత్త టెక్నాలజీ అమల్లోకొస్తే ఇకపై జాతీయ రహదారులపై ప్రయాణించేవారు టోల్గేట్ల దగ్గర వాహనాలను ఆపాల్సిన అవసరం ఉండదు. ఇంకా చెప్పాలంటే అసలు రహదారిపై టోల్గేట్లే ఉండవు. వాహనం ప్రయాణించిన దూరం మొత్తం శాటిలైట్ జీపీఎస్ వ్యవస్థ లెక్కగడుతుంది. దీని ఆధారంగా ఎంత టోల్ కట్టవ్వాలో అంత ఆటోమేటిక్గా కట్టవుతుంది. జాతీయ రహదారిపై నుంచి దిగగానే ఆ మేరకు ఖాతా నుంచి సొమ్ము చెల్లింపులు జరిగిపోతాయి. అయితే ఇదంతా జరగడానికి ప్రతి వాహనానికి సరికొత్త జీపీఎస్ నెంబర్ ప్లేట్లను అమర్చాల్సి ఉంటుంది. రహదారులపై ఏర్పాటు చేసే కెమెరాల్లో ఆటోమేటిక్ నెంబర్ ప్లేట్ రీడర్ వ్యవస్థ ఉంటుంది. వాహనం జాతీయ రహదారిపైకి చేరుకున్న వెంటనే ఈ కెమెరాలు స్కాన్ చేసి శాటిలైట్కు సమాచారం పంపిస్తాయి. దాంతో వాహనం ప్రయాణించిన మొత్తం దూరం శాటిలైట్ జీపీఎస్ వ్యవస్థ లెక్కించగలుగుతుంది. ఈ కొత్త టెక్నాలజీ వల్ల టోల్గేట్ల వద్ద ట్రాఫిక్ నియంత్రించడంతో పాటు వాహనం ప్రయాణించే ఖచ్చిత దూరాలకే టోల్ ఛార్జీలు పడతాయి. వాహనదారులపై ఆర్థిక భారం తగ్గడంతో పాటు ట్రాఫిక్ సమస్యలు కూడా తగ్గే అవకాశం ఉంది.